తెలంగాణలో కాంగ్రెస్ ప్రజాపాలన ప్రణాళికాబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా కొనసాగడం మింగుడు పడని కల్వకుంట్ల కుటుంబం కళ్లల్లో కారం మంటలు పోసుకుంటుందని అన్నారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. పదేళ్ల పాలన అనంతరం 10 నెలల పాలనను జీర్ణించుకోలేకే అడుగడుగునా అభివృద్ధికి అడ్డుకట్టలు వేస్తూ కారు పార్టీ కుళ్ళు కుతంత్రాలతో కుట్రకోణాలకు తెరలేపిందని, తిరిగి అధికారానికై ఆరాటపడుతున్న కల్వకుంట్ల కుటుంబం ఎన్ని ఎత్తుగడలు వేసినా కాంగ్రెస్ ప్రజాపాలన సీఎం రేవంత్ వ్యూహాల ముందు అవి చిత్తవుతూ కల్లలుగానే మిగిలిపోతాయని అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో ప్రజాపాలన కళాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్మన్ అలేఖ్య పుంజల ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించడంతో తెలంగాణ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన కళాబృందం ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అనంతరం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్నాయని, ప్రజాపాలన అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే దేశంలో రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ రేవంత్ సర్కార్ రాష్ట్ర ప్రజలకు చేరువ కావడం జీర్ణించుకోలేకే కుళ్ళు రాజకీయాలతో అభివృద్ధికి అడ్డుపడుతూ కల్వకుంట్ల కుటుంబం కుట్రపూరితంగా మరోసారి అధికారాన్ని దక్కించుకోవాలనుకోవడం కల్లా అని తెలిపారు. కాంగ్రెస్ జాతీయ పార్టీ అని, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుందని, హస్తం చేసేదే చెబుతుంది, చెప్పిందే చేస్తుందని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు చేసిన వాగ్దానాలు నెరవేరుస్తూ 6 గ్యారంటీల అమలుపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్మన్ అలేఖ్య పుంజల మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న మంచిని ప్రజలకు చేరవేయడమే తమ కళాబృందం ఉద్దేశమని, అభివృద్ధి సంక్షేమ ఫలాలను నాటక రూపంలో కళ్లకు కట్టినట్టు ప్రదర్శనలు చేస్తూ అవగాహన కల్పించడం చెడుపై సాధించిన విజయమని, అందుకు షాద్ నగర్ నియోజకవర్గం అంకురార్పణ వేదికగా మారడం శుభసూచకమని తెలిపారు. రాష్ట్రంలో మొదటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు సహకరించిన ఎమ్మెల్యే శంకర్కు కళాబృందం తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ప్రజా విజయోత్సవ సంబరాల కార్యక్రమంలో మహిళలు, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ కొత్త కొత్త పథకాలు మనం పొందడానికి ఏం చేయాలి ఎరికేనా? మనము మన మన పేర్లను నమోదు చేసుకోవాలా? ఓ యాదవక్క, ఎప్పుడు ఆ శీల ముచ్చట్నే కాదు. అగో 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 గా యాప చెట్టు కింద పంచాయతీ ఆఫీసులో పోయినామనుకో, ఈ మొగని పట్టుకొని ఇంత కాగితం బుక్కిస్తారు. దాన్ని నింపితే చాలు, కొత్త కొత్త పథకాలన్నీ మన ఇంట్లోకే వచ్చి పడతాయంట. అయ్యో యాదమ్మక్క, నీకు ఈ అనుమానం వచ్చింటే తప్పే లేదు. కాకపోతే ఇది ఇంతకు ముందున్న సర్కారు లెక్క కాదు, మన ప్రజా సర్కారు కాంగ్రెస్ సర్కారు. పథకాలన్నీ మన ఇళ్ళకే వస్తాయంట. మధ్యలో దోసుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరంట. ఇంకా నా ముఖం ఏం చూస్తున్నా? నడు నడు నడు, పోరు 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 పోరు. బాగా తెచ్చిందే.
ఓ పిల్ల, మనం పోయేది కాలేజీకి కాదే, సైకిల్కి. లేదక్క, అమ్మకి పానం బాలేదని.
పనికి పోతున్నావా? గట్లా చూస్తావేంది ఇది?
ఏంటి నాన్న, ఏమైంది నీకు? గ్యారెంటీ లేకుండా పనికి ఎలా పోవాలి నేను?
ఇవాళ నుంచి నువ్వు పనికి పోనవసరం లేదే, కాలేజీకి పోవచ్చు.
ఏంది కాలేజీకా? తిననీకి తిండే కట్టలేదు కానీ కాలేజీ కంట. చూసినావా అక్క యాదన్న వింటూ పొద్దు పొద్దుగా తాగినావా ఏంది నువ్వు? నాన్న, నీకేమైనా పిచ్చి పట్టిందా? కాలేజ్కి పోవాలి అంటే బస్సులో పోవాలి. ఈ బస్సు ఫీజులు ఛార్జీలు మన వల్ల కాదన్నావుగా.
అట్లానే అది అప్పుడు, కానీ ఇప్పుడు అసాధ్యం అనుకున్న పనిని కూడా సుసాధ్యం చేయడానికి వచ్చింది మన ప్రజాప్రభుత్వం. ఇగో మన ఆడపడుచులందరికీ ఫ్రీ బస్ ఇచ్చింది. మనలా పక్కలకు పోయి చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళకి ఇది చాలా మంచి పథకం. అంతేకాదు, మన రైతుల కోసం రైతు రుణమాఫీ అనే పథకాన్ని పెట్టి రైతులు తీసుకున్న రుణాల్ని 2 లక్షల వరకు రుణమాఫీ చేసి మనలాంటి సన్నకారు రైతుల జీవితాల్లో వెలుగు నింపి మనందరికీ ఆసరాగా నిలిచింది మన ప్రజాప్రభుత్వం.
ఎలా నాన్న? బిడ్డ ఎంత? నువ్వేం ఫికర్ చేయకు బిడ్డ, ఇక పట్టు, ఈ పైసలు తీసుకో.
ఇన్ని పైసలా? ఇన్ని పైసలు ఏడికెళ్ళి అప్పు గిట్ల ఇచ్చినావా ఏంది?
అప్పు లేదు పాడు లేదయ్యా. నెల నెలకి బస్ ఛార్జీల కానీ జరని పైసలు దాపెట్టిన. ఇప్పుడు మనకి ప్రజాపాలన తెచ్చిన ప్రభుత్వం ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తుంది కదా, ఇక టికెట్ కొనాల్సిన పనే లేదు. ఆ నెల నెల బస్ ఛార్జీల పైసలతోని మన బిడ్డను మంచిగా చదివించుకోవచ్చు.
బిడ్డ చేతులు రెడీగా ఇంకా చూస్తావే, బిడ్డను దొరుకుతావు.
దా బిడ్డ, ఇగో నువ్వు మంచిగా చదువుకోవాలి, మన ఊరికి మంచి పేరు తేవాలి.
నా బిడ్డ కాలేజీకి పోతుంది, గొప్ప చదువు చదువుతా. మన ప్రజాప్రభుత్వం ఉందిగా, డాక్టర్ ఇంజనీర్.
కాంగ్రెస్ ఇచ్చింది ఉచితంగా ఫ్రీ బస్సు. పేద మధ్య తరగతిల చేతి ఖర్చు తగ్గేటట్లు మన కాంగ్రెస్ ఇచ్చింది ఉచితంగా ఫ్రీ బస్సు. మన కాంగ్రెస్ ఇచ్చింది ఉచితంగా ఫ్రీ బస్సు. ఉచితంగా ఫ్రీ బస్సు. ఉచితంగా ఫ్రీ బస్సు.
ఏ ఊరు పోతున్నావు అక్క? డాక్టర్ పోతున్నా. నువ్వు ఎవరు పోతున్నావు? షాద్నగర్ పోతున్నా అక్క. ఆధార్ కార్డు తెచ్చుకున్నావా లేదా? ఓ అక్కలు, ఆధార్ కార్డు మర్చిపోకురి.
ఓ అక్క, మొత్తం తట్టబుట్టంతా చదువుకొని.
పిల్లలు వేసుకొని ఊళ్ళోకి పోయి రావాలంటే బస్ ఛార్జీలకి మా తన పైసలు లేకుండే.
అవు.
కానీ ఇప్పుడు గట్ల కాదన్నా, మనకి ప్రజాపాలన తెచ్చిన ప్రభుత్వం, మన మంత్రులందరూ
కలిసి మొత్తానికి మన ఆడబిడ్డల జీవితంలో వెలుగు నింపుతున్నారు. ఇది కదా నిజమైన ప్రజాప్రభుత్వం అంటే.
తీసుకున్నా. దానికి వడ్డీ పెరుగుతా ఉన్నది. నీ చెల్లెలో పానం బాగాలేక ఇంట్లో ఉన్నది. అదే రంది పట్టుకున్నదిరా.
ఓర్వారి, ఏంది నా కొత్త మాట్లాడతాను. మన రైతుల గురించి మనకి తెలియదానే? రైతు అంటేనే కష్టం, కష్టం అంటేనే రైతు. అయినా ఇప్పుడు అంత కష్టం ఏమొచ్చిందని కష్టం మన దాకా రావాలంటే మరి కాంగ్రెస్ సర్కారు తగ్గలే.
అంటే మన రుణాలన్నీ మాఫీ అయినట్టేనా? మన మంత్రులు వచ్చినట్టేనా?
వచ్చినాయి రా, వచ్చినాయి. ఒక్క రుణమాఫీ కాదు, చెల్లికేదో ఒంట్లో బాగాలేదన్నావు కదా, పోయి ఏదైనా మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చూపించు.
అమ్మో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే చెకప్ కానీ బాగా పైసలు దొబ్బుతారా, నేను దాన్ని పట్టుకోపోను.
ఇలాంటి ముచ్చటను మన తన రేషన్ కార్డు కదా, రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉంటే సరిపోయా.
ఉన్నది. ఉన్నాయా?
ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎవరికైనా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల 250కి పైగా రోగాలకి ఉచిత వైద్యం కల్పించారు మన ప్రభుత్వం వాళ్ళు.
అబ్బా బాబా, ఎంత మంచి మాట చెప్పిండ్రా. ఇటువంటి ప్రభుత్వం కోసం కదా మనం గిన్ని రోజుల నుంచి చూసింది. ఆయన అందరూ అనుకుంటారు కదా, దేవుళ్ళు ఎక్కడనే ఉండరు, మనుషుల రూపంలో మన మధ్యనే తిరుగుతా ఉంటారని. మరి పథకాలు అమలు చేసిన ప్రజాప్రభుత్వ మంత్రులందరూ మనుషుల రూపంలో ఉన్న దేవుళ్ళు అసలు.
అరే నర్సిగా, మన ప్రభుత్వం వచ్చినాక నా బిడ్డ పనికి పోతలేదు, ఫ్రీ బస్సులా కాలేజీకి పోతుంది. నా అప్పులన్నీ మాఫీ అయిపోయా, నాకే చింత లేదురా.
అరే నేను కూడా నా బిడ్డని కాలేజీ పంపిస్తా, మంచిగా పంపిస్తా, ఓ డాక్టర్ ఇంజనీర్ చేస్తారా? అబ్బా.
బావి కాడికి పోయి జర బంతి పూలు గునుగు పూలు అన్నీ తీసుకురా.
బాయికాలు కాదు,
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో. కాంగ్రెస్ వచ్చింది ఉయ్యాలో, ఉచిత గ్యాసులిచ్చే ఉయ్యాలో. బతుకమ్మ పండగ ఉయ్యాలో, మన బతుకు మారింది ఉయ్యాలో. గృహజ్యోతి వచ్చింది ఉయ్యాలో, ఇంటింట వెలుగులే ఉయ్యాలో. ఇంటింట వెలుగులే ఉయ్యాలో, ఊరంతా పండగ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆరాజు భార్యలు ఉయ్యాలో, అతి సత్యవతి అండ్రు ఉయ్యాలో, మూడు నోములు నోమి ఉయ్యాలో, మూడు మందిని గాంచే ఉయ్యాలో, పాలు శూరులయ్యి ఉయ్యాలో, దయుల.
15,000 రూపాయలు డబ్బులు ఇస్తారంట, కొత్తగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారంట, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తారంట. ఇవన్నీ పోగా అతి ముఖ్యమైనది జీవనావృద్ధి కూడా కల్పిస్తారంట బిడ్డ. అవో ఇవన్నీ ఇచ్చి ఇంత చల్లగా చూస్తుండే మన సీఎం రేవంత్ అన్న ఇదంతా ఎందుకు చేస్తుండే ఎందుకేనా? అరే జర్రంత వానలు హైదరాబాద్ లో పడంగానే రోడ్లన్నీ మునిగిపోతున్నాయి. అట్లా హైదరాబాద్ మునిగిపోవద్దని, హైదరాబాద్ కి చెడ్డ పేరు రావద్దని మన సీఎం సార్ తీసుకున్న గొప్ప నిర్ణయం బిడ్డ ఇది. చదువుకుంటున్నావు, కాలేజ్ పోతున్నావు, తెలివి ఉండాలి కదా బిడ్డ.
మరి ఆ రాజభవన్ అంటే మన రేవంత్ అన్న అంటుండు, మనకు అన్యాయం జరుగుతుంది, అందరూ కలిసి కలవండి అంటుండు.
బిడ్డ రాజువల్ల అంటే ప్రతిపక్షం వాళ్ళరా? అసలే ఆ ప్రతిపక్షం వాళ్ళు ఉంది మన సొంతలో రెచ్చగొట్టుకే, మనం అట్లా రెచ్చిపోవద్దు కొడుకు.
అవునాయను, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
అందుకే బిడ్డ స్వయంగా మన ఇల్లు మన
తెచ్చినా మన ప్రభుత్వం చేయబట్టే ఊకే ఒత్తులు కాదు కాక మన ప్రభుత్వం యువ వికాసం అనే పథకంతో నాలాంటి ఎంతో మంది యువకుల్ని మంచి స్థాయిలో నిలబెట్టిండు. అంతేకాదు కాక మన తెలంగాణ వచ్చినప్పటికెళ్ళి మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వానికి కూడా సాధ్యం కాంది మన ప్రభుత్వం సుసాధ్యం చేసి చూపెట్టింది. కానీ మన గ్రూప్ 1 పరీక్షల ముచ్చట, ఈ గ్రూప్ 1 పరీక్షల్ని చిత్తశుద్ధితో నిజాయితీగా ఎటువంటి రాగద్వేషం లేకుండా, ముఖ్యంగా గత ప్రభుత్వంలో అయినట్టు పేపర్ లీకేజ్ లేకుండా విజయవంతంగా నిర్వహించిండ్రు మన ప్రభుత్వం వాళ్ళు.
ఇగో బాబాయ్, అంతేకాదు మీ కొడుకులు చదువుకునే యూనివర్సిటీల వీసీలుగా నియమించారు. మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మహిళా యూనివర్సిటీ పెట్టి దానికి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టిరు.
కాదు, స్పోర్ట్స్ యూనివర్సిటీలు, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు ఇట్లా ఎన్నో పెట్టిరు. ఇవే కాకుండా యంగ్ ఇండియా ఇండియన్ స్కూల్స్ మరియు గవర్నమెంట్ సెపరేట్ గా పోలీస్ స్కూల్స్ పెట్టి పోలీస్ అవ్వాలనుకున్న ప్రతి విద్యార్థికి ట్రైనింగ్ ఇచ్చి మరీ సపోర్ట్ చేస్తున్నారు మా గవర్నమెంట్ వాళ్ళు.
అదే కాక గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక గురుకుల్ స్కూళ్ళల్లో పిల్లలకి పాకెట్ మనీ ఇంకా మెస్ ఫీజు మరింత పెంచిస్తుర్రే. ఇంతకంటే మంచిగా ఏడుంటది?
ఎల్లప్పుడూ తోడుంది మన ఈ ప్రజా ప్రభుత్వం. జై తెలంగాణ, జై రాహుల్ అన్న, జై కాంగ్రెస్.
ఎంతో మంది ఆడపిల్లలు, మగవాళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారు. ఈ పథకంలో 100 కాదు, 47,13,112 మంది దీంతో లబ్ధి పొందుతున్నారు.
మన రైతన్న కుటుంబం మంచిగుండాలని మన ప్రజా ప్రభుత్వం రైతు రుణమాఫీ అనే పథకం ద్వారా ప్రతి ఒక్క రైతుకి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి వారికి అండగా నిలుస్తున్నారు.
మళ్ళా మీ ఫికర్ లేకుండా ఆ బీమాని కూడా మన ప్రభుత్వమే కడుతుంది. ఇంకా కాదు రైతులు, మీ అందరి కోసం మన ప్రజా ప్రభుత్వం రైతు నేస్తమనే ప్రోగ్రాం కూడా తీసుకొచ్చింది.
అంతేకాకుండా చాలా మందికి ఉండటానికి ఇల్లుండవు. ఇలాంటి పరిస్థితులలో ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టం, అది అసాధ్యం కూడా. అటువంటి అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయడానికి వచ్చింది మన ప్రజాప్రభుత్వం. మన మంత్రి గారు అయినటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ప్రతి సామాన్యుడికి అండగా నిలిచింది మన ప్రజాప్రభుత్వం.
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నారు ఒక మహాకవి. దేశం బాగుండాలంటే మనుషులు ఆరోగ్యంగా ఉండాలి. అందుకని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకు ముందే మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని దేశమంతటా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా ఇంతకు ముందున్న 1835 చికిత్సలకు అదనంగా 163 చికిత్సలను చేర్చి మొత్తం 998 చికిత్సలకు 5 లక్షల నుండి 10 లక్షల వరకు ఆరోగ్య బీమాని అందించాలని అధికారులకు ఆదేశించారు మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు.
సాగు చేస్తున్నారు. కానీ రైతుకు సరైన గిట్టుబాటు ధర దొరకడం లేదు. ఇది గ్రహించిన మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క రైతుకు గిట్టుబాటు ధరను కల్పిస్తూ కొనుగోలు
పరిష్కారానికి 2024 మార్చి 1 నుంచి 15 వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు మన గవర్నమెంట్ వాళ్ళు. ఓ పెద్ద
సరఫరా చేస్తూ నేరం రూపుమార్చుకుంది. డ్రగ్స్, సైబర్ నేరాలు సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. దీనివల్ల మన పిల్లల భవిష్యత్తు ప్రమాదకరంలో పడుతుంది. కాబట్టి
చేస్తున్నారు మన IT శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు.
మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అందమైన అద్భుతమైన అడవులు ఉన్నాయి. వాటిని కాపాడుతూ వాటి విస్తీర్ణత పెంచుతూ ఇంకా విస్తారంగా వ్యాపించేలా చేయడానికి ఎంతగానో కృషి చేస్తున్నారు మన అటవీ శాఖ మంత్రి వర్యులు కొండా సురేఖ గారు.
ఇంకో అన్న, ఇవే కాకుండా ఇంకా ఎన్నెన్నో మంచి పథకాలను ప్రారంభించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోనుంది మన ప్రజాప్రభుత్వం. ఇవే కాకుండా మూసి ప్రక్షాళన అంటూ విద్య, వైద్య, ఆరోగ్య కార్యక్రమాలు ఇలా ఎన్నెన్నో చేపట్టి మనకు అండగా నిలిచారు మన ప్రజాప్రభుత్వం మంత్రులు.
మన ప్రజాప్రభుత్వం, మన మంత్రులు.
జై సోనియమ్మ!
జై జై హే తెలంగాణ!
నేర్పించాలి అని చెప్పి ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మంచి పనులు చేస్తున్నప్పుడు మనం బాగా దాన్ని చాటి చెప్పుకోవాలి. చెడు ఏదన్నా ఉంటే మనం
కొనసాగుతుంది. ఒక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట మీద జరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇచ్చిన మాట 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు కూడా ఇవాళ కొనసాగుతూ ఉన్నాయి. దాదాపు 3-4 పథకాలు నిరంతరం కొనసాగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సమస్యలతోని కొట్టుమిట్టాడుతూ ఉంది. అప్పుల కుప్పై చేసిరు గత ప్రభుత్వం, గత పాలకులు. కాబట్టి ఈ రాష్ట్రంలో 10 నెలల నుంచి ఏ ఒక్కరి మీద పన్నుపోటు పొడచకుండా, ఏలాంటి భారం మోపకుండా, అప్పుల కుప్ప వేసిన గత ప్రభుత్వం యొక్క అప్పులు కట్టుకుంటూ ఇవాళ ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి అభివృద్ధి కార్యక్రమాల కాంట్రాక్టర్లు కూడా బిల్లులు ఇచ్చుకుంటూ ఇవాళ విద్యార్థులకు విద్యార్థినులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చుకుంటూ ఇవాళ అన్ని వర్గాలను, అన్ని డిపార్ట్మెంట్లను ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు ఇచ్చి వారి కూడా ప్రతి నెల తప్పకుండా జీతాలు ఇచ్చుకుంటూ ఇవాళ ఈ యొక్క పరిపాలన కొనసాగుతా ఉంది. ఒక 10 నెలలు గడిచింది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇలా గ్రామ స్థాయిలో తెలవాలి, ప్రజలకు తెలియజెప్పాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ ఏదైతే చెప్పిందో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే చెప్పిందో అదే ఆచరిస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ 18 గంటలు పనిచేయడం జరుగుతూ ఉంది. ఆషామాషి కాదు, ఏదో తాగి పామోజుకు పరిమితం కాలే. ఇవాళ ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, సబండ వర్గాలతోని ఇవాళ ఎప్పుడు నిరంతరం సెక్రటేరియట్ లో ఉంటున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. ఇవాళ చూడండి మీరు అందరూ కూడా ఎంత పారదర్శకమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో 10 నెలల 56,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇలా ఎంత సంతోషపడతా ఉన్నారంటే గ్రామాలలో మేము పోయేది, మేము అపోజిషన్లు ఉన్నప్పుడు, నేను కూడా అపోజిషన్లు ఉన్నప్పుడు ఏ గ్రామానికి పోయినా మా స్కూల్లో టీచర్ లేడు, మా స్కూల్లో ఇది లేదు, మా స్కూల్లో అది లేదని చెప్పేవాళ్ళు. ఇవాళ డిఎస్సి ఏసీ డిఎస్సిని కూడా అడ్డుకోవాలని చూసిరు. అయినా డిఎస్సిని రిక్రూట్మెంట్ చేస్తే ప్రతి పాఠశాలలో నేను పోతున్నాం, ఇవాళ ప్రతి పాఠశాలలో కూడా సఫీషియంట్ స్టాఫ్ ఉంది, చాలా బాగుందని చెప్పి టీచర్లు చెప్పడం, పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ 2008 డిఎస్సిలో కూడా కొందరు మిగిలిపోయి ఉంటే కూడా లీగల్ గా అధిగమించి మళ్ళా కూడా మన తాలూకాకే అంటే ఈ నియోజకవర్గానికే 80 మంది టీచర్లు వచ్చారు పోయిన నెలలో, మళ్ళీ ఒక 20 మంది రాబోతా ఉన్నారు. కాబట్టి ఇవాళ చూడండి విద్య మీద కూడా ఎంత శ్రద్ధ వహిస్తుండో రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు. హాస్టల్ కూడా మెరుగుపరచాలని చెప్పి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి ఇలా ఈ రాష్ట్రాన్ని అందరు మెచ్చే విధంగా, అందరికి నచ్చే విధంగా ఒక ప్రజాపాలన కొనసాగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ ప్రతిపక్షాలు ఇవాళ కావు కేకలు పెట్టి పొగబొబ్బలు పెడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ వాళ్ళు భయభ్రాంతాలకు గురైతా ఉన్నారు. అంటే వాళ్ళు చేసిన దుర్మార్గాలు, వాళ్ళు చేసిన అన్యాయాలను కప్పిపుచ్చుకోవడానికి మా తెరువు రావద్దు, మా తప్పులు పట్టుకోవద్దు, మా అవినీతిని ఎండగట్టొద్దు అనే ఒక మొండి వైఖరితో ప్రదర్శిస్తున్నారు. కాబట్టి ఇవాళ పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ఒక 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 పట్టు కలిగిన వ్యక్తి కాబట్టి ఈ యొక్క అధికారం అందరికీ చెందే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగుతా ఉంది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఎన్ని కుయ్యు కుతంత్రాలు వన్నా, ఎన్ని కుట్రలు వన్నినా ఇవాళ పాలమూరు ముద్దు బిడ్డ, అన్ని కష్టాలు తెలిసిన బిడ్డ, కల్వకుంట్ల కుటుంబానికి తట్టుకునే శక్తి అన్ని ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు రేవంత్ రెడ్డి గారికి ప్రసాదించాలని చెప్పి పత్రికా సోదరుల ద్వారా నేనే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈనాడు షాద్ నగర్ లో పెద్దలు వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము ప్రదర్శించే అవకాశాన్ని మాకు లభించింది. తెలంగాణ సంగీత్ నాటక అకాడమీ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టినటువంటి మంచి పథకాలని ప్రజల్లోకి తీసుకురావాలి, వాళ్ళకి తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని అన్ని డిస్ట్రిక్ట్స్ లోకి తీసుకెళ్లి, ప్రజల్లోకి తీసుకెళ్లి, మంచి మాట 10 మందికి కాదు, 100 మందికి కాదు, వెయ్యి వేల మందికి మనం తెలియజేయాలి. చెడు 10 సార్లు మనం మాట్లాడుకునే అవసరం లేదు, కానీ మంచి చేస్తున్నప్పుడు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది అని అదే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము అన్ని డిస్ట్రిక్ట్స్ కి మేము తీసుకెళ్తున్నాము. ఈ రోజు షాద్ నగర్ నుండి మేము మొదలు పెట్టడం అన్నది మాకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్రదేశం నుండి మేము మొదలుపెట్టి మేము వెళ్తే మాకు విజయమే ఇంకా మాకు ఎదురు చూస్తుంది, మమ్మల్ని వరిస్తుంది అని మేము భావిస్తున్నాము. అందుకని ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు వారందరికీ, పెద్దలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.